అందరికీ నమస్కారం. నేను మీ actor Suman. So Hyderabad Jubilee Hills election జరగబోతుంది, మీ అందరికీ తెలుసు. సో కాంగ్రెస్ అభ్యర్థిగా చిన్న శ్రీశైలం యాదవ్ గారు అబ్బాయి నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వడం జరిగింది. సో ముందుగా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అలాగే కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి అందరికీ ధన్యవాదాలు. సో అందరూ మనం సపోర్ట్ చేయాలి. సో నవీన్ ఒక మంచి యువకుడు, చాలా సేవలు చేస్తుంటారు అండ్ మంచి భవిష్యత్తు కూడా ఉంది. సో మన అందరూ ఏంటంటే ఈసారి JubileeHills ఎలక్షన్లో నవీన్ కుమార్ యాదవ్ని ఎమ్మెల్యేగా అత్యంత మెజారిటీ మీద గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా సపోర్ట్ ఎప్పుడూ నవీన్కు ఉంటుంది. All the best Naveen, take care, bye. అందరికీ నమస్కారం. నేను మీ actor Suman. So Hyderabad Jubilee Hills election జరగబోతుంది, మీ అందరికీ తెలుసు. సో కాంగ్రెస్ అభ్యర్థిగా చిన్న శ్రీశైలం యాదవ్ గారు అబ్బాయి నవీన్ యాదవ్కి టికెట్ ఇవ్వడం జరిగింది. సో ముందుగా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. అలాగే కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి అందరికీ ధన్యవాదాలు. సో అందరూ మనం సపోర్ట్ చేయాలి. సో నవీన్ ఒక మంచి యువకుడు, చాలా సేవలు చేస్తుంటారు అండ్ మంచి భవిష్యత్తు కూడా ఉంది. సో మన అందరూ ఏంటంటే ఈసారి JubileeHills ఎలక్షన్లో నవీన్ కుమార్ యాదవ్ని ఎమ్మెల్యేగా అత్యంత మెజారిటీ మీద గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా సపోర్ట్ ఎప్పుడూ నవీన్కు ఉంటుంది. All the best Naveen, take care, bye.